సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు నా చుట్టూ ఉన్న ఆహ్లాదకరమైన ప్రకృతితో పాటు రెండు చిన్న చిన్న కవితలను వినిపిస్తాను. తప్పకుండా పూర్తిగా చూడండి. నా కవిత్వం కోసం కాకపోయినా ఆహ్లాదంగా ఉన్న ప్రకృతిని చూడటం కోసమైనా ఈ వీడియో పూర్తిగా చూడండి. మొట్టమొదటగా చిరు కవిత. జీవం నింపిన మట్టిని వదిలేసి ఆకాశపు తంచుల వైపు చూస్తున్నాను. దిగంతాన్ని కొలవాలని అదెక్కడా కానరాలేదు నీ ప్రేమ వలె. మరొక కవిత. ఈ కవిత రాసి దాదాపు 14 సంవత్సరాలు అవుతుంది. ఈ కవితలో కనిపించే దృశ్యమంతా నిత్యం మనం చూస్తున్నదే. కవిత శీర్షిక ఇక్కడ ప్రేమ అమ్మబడును. ఇప్పుడు జీవితం కన్నా, జీవనం కన్నా, చదువు కన్నా, సంస్కారం కన్నా ప్రేమ అవసరమైన వస్తువని కనుగొన్నారు. అమ్మ స్పర్శలో, నాన్న మందలింపులో, బామ్మ గోరు ముద్దలో, తాత బుజ్జగింపులో దొరకని ప్రేమ మాట పంచుకోవటానికి లేనితనంలో, లేమితనం నుండి బయటపడటానికో, వెంటాడి వేధించే అభద్రతా భావం నుండో మేల్కొన్న ప్రేమ తెర సాక్షిగా పలక మీద ప్రేమ లేఖలలో ప్రత్యక్షం. ఎదిగి ఎదగని ఆలోచనల తనంలో ఉత్ప్రేరకం ప్రేమ, ఉద్రేకం ప్రేమ. ఆ ముసుగులో తొడుగుల రక్షణలో జీవితంలో చిరునవ్వులు సాక్షిగా ఇప్పుడు వాంఛల పర్వం అంతా బహిరంగ రహస్యమే మరి. విచ్చుకునే ప్రేమని, విచ్చుకత్తి అయిన ప్రేమని ఆహ్వానించటం తప్పదు. అసంతృప్తుల కాష్టంలో రగిలే సహచరికి సానుభూతి శీతల పవనం కోసం నిరంతర ప్రేమాన్వేషణ. దొరుకునో లేదో, అది ప్రేమో కాదో, శరీరాల పట్ల ఆసక్తికో, వస్తువుల పట్ల ఆకర్షణకో, భావ సామీప్య సహజాతావరణానికో, తలొగ్గిన సిగ్గుకి లోపాల్ని పూరించే ప్రేమని కొనుక్కోక తప్పదు మరి. జీవన చరమాంకంలో సహచరులను కోల్పోయిన వారికి, అలిసిన కాయాలకి అంతస్తులతో కొలిచి ధనం విలువతో తూచి చూసే రక్త సంబంధం కన్నా మానవత్వం నిండిన చిరు ఆత్మీయ స్పర్శే మిన్న అని ఆఖరి చిరునామా అయినా ఆశ్రమాలలోనే లభ్యం. అంతా ప్రేమలోకమే. అయినా అందరికీ అందని ద్రాక్ష ప్రేమ. అందుకే ప్రపంచమంతా Love మేనియాతో అతలాకుతలం అవుతూ ప్రేమ ప్రేమ అని కలవరిస్తుంది. పుట్టిన బిడ్డ కూడా క్యార్ క్యార్ బదులు ప్రేమ ప్రేమ అంటుంది. ఇక్కడ ప్రేమ అమ్మబడును. కవిత విన్నారు కదా మిత్రులారా. మొదటిది చిరు కవిత, రెండవది సీరియస్ కవిత. ఈ రెండు కవితలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథలు, కవిత్వం, మ్యూజింగ్స్, పాటలు అవి ఇవి కొన్ని విషయాలను ఈ ఛానల్ ద్వారా అందిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. నమస్తే.